Hi friends, welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ వీడియోతో ఈరోజు కూడా నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు వీడియో కూడా నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. అందుకనే మీరు వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోని. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి, వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను మీకు ఏం షేర్ చేస్తున్నానంటే, మీరు ప్రతిసారి నన్ను అడుగుతున్నారండి, నేను క్యాస్టర్ ఆయిల్తో ఒక వీడియోని మీకు అప్లోడ్ చేశాను. అంటే మన ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసినట్టయితే క్యాస్టర్ ఆయిల్ ఎలాగ యూజ్ చేయాలనేది నేను ఒక వీడియో చేశాను. దాంట్లో చాలామంది నన్ను కామెంట్స్ అడుగుతున్నారండి, అంటే మేము క్యాస్టర్ ఆయిల్ అనేది డైరెక్ట్గా మేము హెయిర్కి అప్లై చేసుకోవచ్చా సిస్టర్, మాకు hairgrowth అనేది ఎలా ఉంటుంది, ఎక్కువగా ఉంటుందా, మాకు జుట్టు ఊడిపోకుండా ఉంటుందా, ఇలాగ చాలా క్వశ్చన్స్ అయితే నన్ను అడుగుతున్నారండి. అలాగే క్యాస్టర్ ఆయిల్ అయితే మాకు దొరకట్లేదు, మీరు ఏ క్యాస్టర్ ఆయిల్ని యూజ్ చేస్తున్నారని కూడా అడుగుతున్నారు. అన్నిటికీ కూడా నేను ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి క్లియర్గా. అందుకనే మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఇప్పుడు దీనికోసం మనకి ఏం కావాలి అంటే, ఇక్కడ నేను తీసుకుంది ఏంటంటే విటమిన్ ఈ క్యాప్సిల్స్ అండి. విటమిన్ ఈ క్యాప్సిల్స్ అనేవి మనకి ఎక్కడైనా మెడికల్ షాప్లో అవైలబుల్గా ఉంటాయి. ఇది మన హెయిర్ గ్రోత్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తుందండి. అందుకనే ఈ విటమిన్ ఈ క్యాప్సిల్తో ఈరోజు నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ క్యాస్టర్ ఆయిల్, నేను యూస్ చేసే క్యాస్టర్ ఆయిల్ అయితే ఇదండి. మీరు చాలామంది అడుగుతున్నారు వంట ఆముదం వాడొచ్చా, నార్మల్ ఆముదం వాడొచ్చా అని అడుగుతున్నారు. హెయిర్కి హెయిర్కి వంట ఆముదం అసలు వాడకూడదండి. నార్మల్గా ఇది మనకి ఆయుర్వేదిక్ షాప్లో మనకి అవైలబుల్గా ఉంటుంది. నేను కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే చాలామందికి దొరకట్లేదు కాబట్టి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అలాగ మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనం డైలీ యూస్ చేసే పారాషూట్ ఆయిల్ ఉంటుంది కదండి, అది కూడా నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను. ఈ మూడు కూడా ఇక్కడ మనం ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఈరోజు మనం యూజ్ చేసేవండి. ఈ విటమిన్ ఈ క్యాప్సిల్స్ అనేవి మన హెయిర్ గ్రోత్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తాయి కాబట్టి నేను ఇక్కడ విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇది ఓన్లీ వన్ రూపీ ఉంటుందండి మనకి మెడికల్ షాప్లో. ఈ షీట్ తీసుకుంటే మనకు సరిపోతుంది. మీరు ఇది ప్రి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను. మనకి ఏంటి అంటే క్యాస్టర్ ఆయిల్ అనేది మన హెయిర్ గ్రోత్ని ఎక్కువగా ప్రమోట్ చేయడంతో పాటు అలాగే మన జుట్టుని కూడా నల్లగా ఒత్తుగా పెరిగేలాగా చేస్తుందండి. ఎందుకు అంటే దీంట్లో ఉండే మైక్రోబయల్ లక్షణాలు అనేవి మన హెయిర్ని ఎక్కువగా పాడవకుండా, అంటే డ్యామేజ్ అవ్వకుండా, నెక్స్ట్ ఇక్కడ తెల్లబడకుండా తొందరగా అన్ని విధాలుగా మనకి హెల్ప్ చేస్తుంది. ఇలా చూసినట్టయితే ఈ ఆముదం అనేది ఇలాగ చాలా థిక్గా ఉంటుందండి, చాలా చిక్కగా ఉంటుంది. అందుకనే మనం ఇది హెయిర్కి అప్లై చేసినప్పుడు మనకి జిడ్డు లక్షణం అనేది దీనికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా మనకి హెయిర్ వాష్ చేసినా కూడా ఇది వదిలిపెట్టదండి జుట్టు మనకి జుట్టు నుండి. కాబట్టి మనం హెయిర్కి అప్లై చేసుకునేటప్పుడు ఈ ఆముదాన్ని మనం ఏంటంటే వన్ is to two రేషియోలో, అంటే మనం డైలీ యూజ్ చేసే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్లో ఇది మిక్స్ చేసేసుకొని మనం హెయిర్కి అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి ఏంటంటే పూర్వకాలంలో మన అమ్మలు అమ్మమ్మలు మనకి ఆయిల్ అనేది లేనప్పుడు, అంటే మనం పారాషూట్ ఆయిల్ ఇప్పుడు యూజ్ చేస్తున్నాం కానీ అప్పట్లో వాళ్ళు వాడేది ఆముదమే అండి. అందుకనే వాళ్ళ జుట్టు చక్కగా నల్లగా ఒత్తుగా పెరగడానికి కారణం కూడా ఇదే అండి. అందుకని ఈరోజు నేను మీకు షేర్ చేస్తున్నాను ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ఏంటంటే కోకోనట్ ఆయిల్ అంటే కొబ్బరి నూనె ఉంటుంది కదండి, మనం డైలీ కూడా ఈ కొబ్బరి నూనెని మనం అప్లై చేసుకుంటాం కదా, ఇది ఒక టూ స్పూన్స్ ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. అంటే నేను చెప్పాను కదండి వన్ is to two రేషియోలో ఇది మనం తీసుకోవాలి అని. అప్పుడు అందుకనే మనం టూ స్పూన్స్ ఇక్కడ కోకోనట్ ఆయిల్ వేసుకున్నట్టయితే ఇక్కడ వన్ స్పూన్ ఇక్కడ క్యాస్టర్ ఆయిల్ని దీంట్లో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మిక్స్ చేసేసుకొని మొత్తంగా మనం హెయిర్కి అప్లై చేసేసుకోవచ్చు. దీంట్లో నేను విటమిన్ ఈ క్యాప్సూల్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మనకి చెప్పాను కదండి మెడికల్ షాప్లో మనకి వన్ క్యాప్సూల్ వచ్చేసి వన్ రూపీ మాత్రమే ఉంటుంది. ఆ షీట్ మీరు తీసుకొచ్చుకొని ఇలాగ మీరు ఏంటంటే క్యాస్టర్ ఆయిల్ అలాగే కోకోనట్ ఆయిల్ అలాగే విటమిన్ ఈ క్యాప్సూల్ ఇలాగ ఈ మూడు కూడా మిక్స్ చేసేసుకొని మీరు వారంలో రెండు సార్లు అంటే మీరు ఎప్పుడైతే హెయిర్ వాష్ చేసుకుంటారో ముందు రోజు మీరు ఈ ఆయిల్ని ఇలాగ ప్రిపేర్ చేసుకొని మీరు మొత్తంగా హెయిర్కి అప్లై చేసేసుకోండి. ఇలా చేసినట్టయితే మీ జుట్టు ఊడిపోయే సమస్య చాలా వరకు కంట్రోల్ అవుతుందండి. నిజంగా చెప్తున్నాను, ఎవరికైతే ఎక్కువగా జుట్టు ఊడిపోతుంది, జుట్టు అసలు పెరగట్లేదు అనుకునే వాళ్ళకి ఈ ఆయిల్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇప్పుడు నేను దీన్ని ఏంటంటే మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత డబల్ బాయిలింగ్ మెథడ్లో కొద్దిగా దీన్ని హీట్ చేస్తున్నానండి. అంటే మనం ఇలాగ డైరెక్ట్గా మీరు అప్లై చేసుకోవచ్చు కదా కానీ మీరు ఒక డౌట్ రావచ్చు, చేసుకోవచ్చండి. మనం ఏ ఆయిల్ అయినా కూడా మనం హెయిర్కి అప్లై చేసుకునే ముందు కొద్దిగా గోరువెచ్చగా మనం ఆయిల్ని హీట్ చేసేసుకొని మనం హెయిర్కి అప్లై చేసుకుంటే మనకి ఏంటంటే హెయిర్ రూట్స్ అనేవి గట్టి పడతాయి, జుట్టు ఊడడం అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. కాబట్టి కొద్దిగా ఇలాగ నేను డబల్ బాయిలింగ్ మెథడ్లో నేను దీన్ని హీట్ చేస్తున్నాను అంతే అండి. దీన్ని మరీ ఎక్కువగా బాయిల్ చేయొద్దు, డైరెక్ట్గా కూడా మీరు స్టవ్ పైన పెట్టేసి వేడి చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని ఈ బౌల్ దాంట్లో పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఇలాగ మనం గోరువెచ్చగా దీన్ని వేడి చేసుకుంటే సరిపోతుందండి. మనం వేలు పెడితే మన వేలు అనేది కొద్దిగా వేడి అనేది వేలికి తగిలే అంతగా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా కూడా వేడి చేయక్కర్లేదండి. గోరువెచ్చగా చేసుకొని ఇప్పుడు మనం హెయిర్కి మొత్తంగా దీన్ని అప్లై చేసుకోవడమే అండి. మనం ఏంటి అంటే హెయిర్ రూట్స్కి ఎక్కువగా మెయిన్గా తగిలేలాగా దీన్ని అప్లై చేయాలి. ఎప్పుడైనా కూడా మనకి హెయిర్ అనేది హెల్తీగా చక్కగా స్ట్రాంగ్గా నల్లగా ఒత్తుగా పెరగాలి అనుకుంటే వారంలో రెండు సార్లైనా మనం ఆయిల్ అనేది హెయిర్కి అప్లై చేయాలండి. మెయిన్గా హెయిర్ రూట్స్కి ఎక్కువగా తగిలేలాగా అప్లై చేయడం వల్ల మన జుట్టు అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఇక్కడ మనం యూజ్ చేసింది ఏంటంటే క్యాస్టర్ ఆయిల్ అండి. క్యాస్టర్ ఆయిల్ అలాగే విటమిన్ ఈ క్యాప్సిల్ కాబట్టి ఇది మన జుట్టుని ఎక్కువగా ఊడిపోకుండా నల్లగా ఒత్తుగా పెరిగేలాగా చేస్తాయి. కాబట్టి ఈ రెండు కూడా మనం మామూలుగా డైలీ మనం యూజ్ చేసే ఆయిల్లో మిక్స్ చేసేసుకొని ఇలాగా హెయిర్కి వారంలో రెండు సార్లు మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో ఇలాగ ప్రిపేర్ చేసుకొని మీరు అప్లై చేసుకొని ఒక వన్ డే వదిలేసేయండి. వన్ డే వదిలేసి నెక్స్ట్ డే మాత్రమే మీరు హెయిర్ వాష్ చేసేసుకోండి. నార్మల్ షాంపూతో మీరు హెయిర్ వాష్ చేసుకున్నట్టయితే, ఇలా చేసుకున్నట్టయితే మీ జుట్టు అనేది తొందరగా తెల్లబడదండి. ఈ మధ్య కాలంలో చాలా మందికి పిల్లలకి కూడా తొందరగా వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి వాళ్ళకి కూడా ఇది మీరు యూజ్ చేయొచ్చండి. చాలామంది నన్ను అడుగుతున్నారు చిన్నపిల్లలకి కూడా యూజ్ చేయొచ్చా అని. యూజ్ చేయొచ్చండి, నో ప్రాబ్లం.
స్కూల్కి వెళ్ళే పిల్లలకి మాత్రం తప్పకుండా ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసి మీరు యూజ్ చేయండి. డైలీ కూడా మీరు ఆయిల్ని ఎలాగైతే అప్లై చేస్తారో ఈ ఆయిల్ని కూడా ప్రతిరోజు కూడా పిల్లలకి ఇలాగా మీరు హెయిర్కి అప్లై చేయడం వల్ల వాళ్ళ జుట్టు ఆరోగ్యంగా ఒత్తుగా నల్లగా పెరుగుతుందండి. తొందరగా వాళ్ళకి వైట్ హెయిర్ రాకుండా కూడా మనం చేయొచ్చు. కాబట్టి ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసి యూజ్ చేయొచ్చు. మీరు కూడా తప్పకుండా అందరూ ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. మీ జుట్టు ఆరోగ్యంగా ఒత్తుగా నల్లగా పెరుగుతుంది. అలాగే జుట్టు ఊడిపోయే సమస్య అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. మీరు ఈ ఆయిల్ని ఒక వన్ మంత్ అయితే మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. మీరు ఇది స్టోర్ చేసుకోవచ్చు అండి. మామూలుగా మీరు మళ్ళీ అడుగుతారు ఇది స్టోర్ చేసుకోవచ్చా కానీ, మీరు ఏంటంటే మీరు ఎక్కువగా కావాలి అనుకుంటే మీరు రెడీ చేసుకొని మీరు ఒక గాజు సీసాలో దీన్ని స్టోర్ చేసుకొని ప్రతిరోజు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఏంటి అంటే చాలామంది హెయిర్కి ఆయిల్ అనేది అప్లై చేసుకోరు కాబట్టి నేను వారంలో రెండు సార్లు మాత్రం తప్పకుండా యూజ్ చేయండి అని చెప్పాను. కానీ మీరు ప్రతిరోజు కూడా ఆయిల్ని అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఇంతే అండి, ఈరోజు వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈరోజు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.